Hi, hello, welcome to MAGUVA channel. Supriya Sule. Supriya Sule Nationalist Congress పార్టీకి చెందిన భారతీయ రాజకీయవేత్త మరియు ప్రస్తుత 2009 నుండి బారామతికి ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంట్ సభ్యురాలు. 2014 నుంచి లోక్సభలో నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మరియు వర్కింగ్ నేషనల్ ప్రెసిడెంట్. 2023 నుండి నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ. గతంలో ఆమె 2006 నుండి 2009 వరకు మహారాష్ట్ర నుండి పార్లమెంటుకు మరియు రాజ్యసభ సభ్యురాలుగా పనిచేశారు. 2011లో ఆమె ఆడ భ్రూణ హత్యలకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్త ప్రచారాన్ని ప్రారంభించారు. ఇటీవల ఆమె సామాజిక సేవ కోసం ఆల్ లేడీస్ లీగ్ ద్వారా Mumbai Women of the Decade Achievers అవార్డుతో సత్కరించింది. సూలే భారత రాజకీయవేత్త మరియు నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకుడు శరద్ పవార్ మరియు అతని భార్య ప్రతిభా పవార్లకు జూలై 30, 1969న పూణేలో జన్మించారు సూలే. ఆమె ముంబైలోని జై హింద్ కళాశాలలో విద్యను అభ్యసించారు. బీఎస్సీ సాధించింది. మైక్రోబయాలజీలో డిగ్రీ పూర్తి చేశారు. సూలే సెప్టెంబర్ 2006లో మహారాష్ట్ర నుండి రాజ్యసభకు ఎన్నికయ్యారు. ముంబైలోని నెహ్రూ సెంట్రల్కు ట్రస్టీగా ఉన్నారు. ఆడ భ్రూణ హత్యలకు వ్యతిరేకంగా రాష్ట్ర స్థాయి ప్రచారానికి ఆమె నాయకత్వం వహించారు. ప్రచారంలో పాదయాత్రలు, కళాశాల కార్యక్రమాలు, పోటీలు మొదలైనవి ఉన్నాయి. 2012లో సూలే నాయకత్వంలో యువతకు రాజకీయాల్లో వేదిక ఇవ్వడానికి రాష్ట్రవాదీ యువతి కాంగ్రెస్ పేరుతో వింగ్ ఏర్పాటు చేశారు. గత కొన్ని నెలలుగా మహారాష్ట్ర అంతటా అనేక ర్యాలీలు నిర్వహించబడ్డారు. ఇవి సాధారణంగా ఆడపిండం అబార్షన్, వరకట్న విధానం మరియు సాధారణంగా మహిళా సాధికారతపై దృష్టి సారించారు సూలే. సూలే లోక్సభ సభ్యురాలిగా తన ఆదర్శవంతమైన పార్లమెంటరీ నిశ్చితార్థానికి ప్రసిద్ధి చెందింది. ఆమె అనేక సందర్భాల్లో లోక్సభలో అత్యుత్తమ ప్రదర్శనకారులలో ఒకరిగా ఎదిగారు. ఏప్రిల్ 2010లో సూలే తన కుటుంబం మరియు ఇండియన్ ప్రీమియర్ లీగ్ మధ్య ఆర్థిక సంబంధాల ఆరోపణలు ఖండించారు. దాని యాజమాన్యం మరియు పనితీరులో ఐపీఎల్ అక్రమాలపై నివేదికలు వెలువడాయి. భారతదేశ విదేశాంగ శాఖ సహాయ మంత్రి శశి థరూర్ రాజీనామాకు దారితీసింది. అయితే ఐపీఎల్ మ్యాచ్ల కోసం ప్రత్యేకమైన బహుళ సంవత్సరాల ప్రసార హక్కులను కలిగి ఉన్న సంస్థలో 10% ఆమె భర్త కలిగి ఉన్నట్లు నివేదికలు ఉన్నాయి. జూన్ 2010లో the economic times, భారతదేశపు అతిపెద్ద వ్యాపార వార్తాపత్రిక, శరద్ పవార్ మరియు సుప్రియా సూలే ఐపీఎల్ యొక్క పూణే ఫ్రాంచైజీ కోసం వేలం వేసిన సంస్థలో 16.22% వాటాను కలిగి ఉన్నారని నివేదిక అందింది. ఆమె ఇంతకు ముందు ఇలా చెప్పింది: ఈ సంస్థలతో నా భర్తకు లేదా నా కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదని నేను పూర్తి నమ్మకంతో చెబుతున్నాను. మేము ఎల్లప్పుడూ దానికి మైళ్ళ దూరంలో ఉంటాము. అవును, మేము ఆసక్తి గల క్రికెట్ వీక్షకులం. నా భర్త, నా పిల్లలు, నా కుటుంబం అన్నీ మరియు బ్యాక్ ఎక్కడ ఆగిపోతుంది. దీనిపై సవాలు చేస్తున్నప్పుడు తాను కేవలం మైనార్టీ వాటాదారునని, సంస్థ చర్యలకు బాధ్యత వహించలేనని చెప్పింది. ఆమె మార్చి 4, 1991న సదానంద్ బాలేచంద్ర సూలేను వివాహం చేసుకుంది. వారికి ఒక కుమారుడు విజయ మరియు ఒక కుమార్తె రేవతి. వివాహం తర్వాత ఆమె కాలిఫోర్నియాలో కొంతకాలం గడిపింది. అక్కడ ఆమె యూసీ బర్కీలో నీటి కాలుష్యంపై అధ్యయనం చేసింది. తదనంతరం ఆమె ఇండోనేషియా మరియు సింగపూర్లకు వెళ్లి తిరిగి ముంబైకి చేరుకుంది.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe MAGUVA TV. Thank you.